అందరికీ నమస్తే అండి. మన వరంగల్లో మొదటిసారిగా మేబీ పెద్దగా మాదే పరిశ్రమ ఉంది. ఈ మిషనరీ కెపాసిటీ కూడా almost 40 kgs machine each machine. మేము ఈచ్ మిషన్లో ఈచ్ సీడ్ మాత్రమే, పల్లి మిషన్కి పల్లి, నువ్వుల మిషన్కి నువ్వులే, కురుడి కొబ్బరి నూనెకి కురుడి కొబ్బరి, సపరేట్ సపరేట్ మిషన్లు పెట్టుకున్నాము. ఎందుకంటే క్వాలిటీ పర్ఫెక్ట్గా రావాలని, ఏ సీడ్ ఆయిల్కి ఇంకో సీడ్ ఆయిల్కి మ్యాచింగ్ ఉండకుండా పెట్టుకున్నాము. అదేవిధంగా క్వాలిటీ విషయంలో కూడా మేము మంచి A1 grade seeds మాత్రమే సెలెక్టెడ్గా తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క స్పెషలైజ్డ్ సీడ్స్ ఉన్నాయి. ఆ ఏరియాస్ వైజ్గా మేము 3 ఇయర్స్ మేము గ్రౌండ్ వర్క్ చేసి అక్కడ నెంబర్ 1 సీడ్ని ఫైండ్ అవుట్ చేసి క్వాలిటీ అప్రూవ్డ్ సప్లయర్స్ని మేము సెలెక్ట్ చేసుకున్నాము. 1 2 3 అనేసి, ఒకరు కాకపోతే ఇంకోరు అని, ఇంకోరు కాకపోతే ఇంకోరు అని, అది సమస్యగా ఉండొద్దు అని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అన్ని ఏరియాలు మెయిన్గా సీడ్ సెలెక్షన్ అయిపోయాక ప్రొడక్షన్కి వచ్చాక ప్రొడక్షన్లో కూడా 5 లెవెల్ క్వాలిటీ లెవెల్స్ ఉన్నాయి. 2 లెవెల్స్ ముందుగా వస్తాయి, తర్వాత ఆయిల్ అయిపోయినాక కూడా 3 లెవెల్స్లో చెకింగ్ చేయబడుతుంది. అది చేసిన తర్వాత మనకు మెయిన్గా అది మెయిన్ ఇక్కడ సేఫ్టీ అండ్ సెక్యూర్గా ఎలా ఉంటుందంటే, మా ఏరియాలో వచ్చేసి ఇక్కడ ప్రొడక్షన్ ఏరియాలో ఎక్కడైనా హైజీనిక్గా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్ నుంచి, స్టార్టింగ్ స్టెప్ అనేది మనం క్లీనింగ్ చేసుకున్నాక హ్యాండ్స్ వాష్, లెగ్స్ వాష్ చేసుకున్నాక లోపలికి వచ్చాక ఏ రోజు ఆ రోజు మాత్రం మిషన్ కూడా మేము క్లీన్ చేస్తాం. ప్రతిరోజు ప్రొడక్షన్ ఈవినింగ్ అయిపోయాక మళ్ళీ మార్నింగ్ వచ్చాక స్టార్ట్ చేసే ముందు అన్నీ చేస్తాము. ఇప్పుడు మెయిన్గా ఒక్కొక్క మిషన్లో ఒక్కొక్కటి చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తుంది మెయిన్గా. తర్వాత క్యూరింగ్ ప్రాసెస్ కూడా 4 డేస్ ప్రాసెస్ చేస్తాము. అంటే సెడిమెంటేషన్ అంటారు దీన్ని. హార్డ్ పార్టికల్స్ అన్ని కిందికి వెళ్ళడము, తర్వాత ఈ ఫ్యాట్ లెవెల్ ఆయిల్స్ అన్ని పైకి రావడం, ఇదంతా చేస్తాము. న్యాచురల్ ఫిల్టరేషన్ చేస్తాము. మాకు ఈ ఒక ఆయిల్ కాన్సెప్ట్ మెయిన్గా ఎందుకు వచ్చిందంటే అందరికీ న్యూట్రిషన్ వాల్యూ ఫుడ్ దొరకాలని. న్యూట్రిషన్ వాల్యూలో మెయిన్గా ఇంపార్టెంట్ పాత్ర అనేది ఆయిల్స్. ఈ ఆయిల్స్, నెక్స్ట్ స్పైసెస్. స్పైసెస్ కూడా మేము స్టార్ట్ చేసాము. ఆల్రెడీ పసుపు మార్కెట్లోకి తీసుకొచ్చాము. కారం అనేది మా ల్యాబొరేటరీ ట్రయల్లో ఉంది. తర్వాత మసాలాస్ కూడా ఉంది. అవి కూడా మేము మార్కెట్లో త్వరలో తీసుకొస్తాం. మేము ఆర్గానిక్ అండ్ న్యాచురల్ పద్ధతిలో మేము చేస్తున్నాము. మేము మ్యాక్సిమం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తీసుకొస్తున్నాము. ఆర్గానిక్ కూడా ట్రై చేస్తున్నాము. బట్ వాటికి కొంచెం ఎతకడం అనేది కొంచెం లేట్ అవుతుంది. బట్ అయినా కానీ ఎఫ్పిఓ సంఘాల నుంచి కూడా మేము ప్రిక్యూర్ చేసుకుంటున్నాము. మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా హెల్ప్ఫుల్ ఉంది. ఎఫ్పిఓ మీటింగ్స్ వాళ్ళ ఫంక్షన్ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని పిలుస్తున్నారు. వాటికి కూడా అటెండ్ అవుతున్నాం, రైతు మేళాలకి వాటన్నిటికి కూడా. Thank you అండి.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు రాంపూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో వేఘన్ నేచురల్స్ అండ్ బెవరేజెస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఉన్నాను. ఇక్కడ అన్ని నూనెలు, పసుపు, ఆట ఇలాంటివన్నీ న్యాచురల్ ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నారు. ఇక్కడ 100% ప్యూరిటీ ఉంటుంది. అలాగే ఇవన్నీ ఇప్పుడిప్పుడే బయట మార్కెట్లోకి ప్రవేశపెట్టబడుతున్నాయి. ఈ ఈ ప్రస్తుత ఈ ఈ జనరేషన్లో మనందరికీ న్యాచురల్సే వాడాలని అవేర్నెస్ వచ్చింది కాబట్టి అందుకు అనుగుణంగా వీళ్ళు మంచి ఉద్దేశంతో ఈ ప్రోడక్ట్స్ ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. మా కంపెనీ నేమ్ వచ్చేసి వేఘన్ న్యాచురల్స్, రాంపూర్ ఇండస్ట్రియల్ ఏరియాలో హనంకొండలో ఉంటుందండి. మా బ్రాండ్ నేమ్ వచ్చేసి amrutha dhara అండి. amrutha dhara అనే బ్రాండ్లో మేము మెయిన్గా ప్రొడక్షన్ చేసేది చెక్కగానుగ నూనెలు, wood pressed, cold pressed oils తయారు చేస్తున్నాము. అలాగే న్యాచురల్గా దంచుతున్న పసుపు తయారు చేస్తున్నాం. పసుపు, కారం, ఆట పాత సాంప్రదాయ పద్ధతిలో ఎలాగైతే మనం తయారు చేసుకునే వాళ్ళము అదే పద్ధతిలో ఇప్పుడు తయారు చేయడం జరుగుతుందండి. మా దగ్గర పల్లి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, ఆవ నూనె, ఇంకా ఇవన్నీ చెక్కగానుగలో పట్టే నూనెలన్నీ మా దగ్గర దొరుకుతాయి. మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుందండి. ఎందుకు మేము ఇలా వచ్చామంటే అందరికీ న్యూట్రిషియస్ ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో మేము ఈ కంపెనీ స్థాపించడం జరిగింది. అందరికీ ఆరోగ్యం అవసరం, అందుకోసమనే ఈ వేఘన్ న్యాచురల్స్ని మా మోటో కూడా ఇదే అండి. మా ఎయిమ్ కూడా ఇదే, అందరికీ ఆరోగ్యం అందివ్వాలని.